హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతికి అప్పాలు చేస్తున్నాము కట్టెల పొయ్యి మీద. మా వారు నేను ఇద్దరం చేస్తున్నాము. నా ఒక్కదానితోనైతే కావు, అందుకని మా వారు హెల్ప్ చేస్తుర్రు ఫ్రెండ్స్. చూడండి ఈ అప్పాలు, కరకరలాడే అప్పాలు. ఇంకా ఇవి చేగోడీలు ఇంకా చేస్తున్నాము, కాలేదు. మీరు కూడా ఏం చేశారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇగో ఇలా చేసాము మేమైతే, అప్పాలు సేగోడలు చేసుకున్నాము. ఇంకా మా వారు చేస్తున్నారు పాపం.
डिपार्टमेंट के नी मारा, हम मोट नोकरी छे मार
పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ అయినా సరే కానీ ఇక్కడైతే అప్పాలు చేస్తుండు. అప్పాలు కాలుస్తుండు. అంటే హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరని మా ఆయన నాకు హెల్ప్ చేస్తుండు. సరదాగా చేసుకుంటున్నాము.
అమెరికా
మా ఇద్దరు పిల్లలు అయితే మా దగ్గర లేరు, అమెరికాలో ఉన్నారు. అందుకే మేము సరదాగా చేసుకుంటున్నాం. మీరు కూడా ఇలాగే చేసుకోండి పండగ, బాధపడకండి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ చేయండి. మీరు కూడా అప్పాలు చేశారా ఫ్రెండ్స్? చూడండి ఎట్లా చేస్తుండు మా ఆయన, సూపర్ కాలుస్తుండు అప్పాలు అయితే. హాయ్ హాయ్.
హాయ్.
సంక్రాంతికి అప్పాలు చేసుకుంటున్నాం. అప్పాలు.
హాయ్, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ.
केन दाबोगा? रात्रि दाबोगा?
काढो आता मजा दिसे.
काढ, तू काढ. अंगार बिंगार.
కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ టేస్ట్గా ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి. మీరు కూడా అందరు ఇద్దరు ముగ్గురు కలిసి ఇలా చేసుకోండి.
पड्या होगा।